కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ పథకాన్ని కావాలని నిర్వీర్యం చేస్తున్నారని, పొమ్మనలేక పొగపెట్టే చందంగా ఉపాధి హామీ పథకం నిధులు కోత విధించి ఉపాధి కూలీలకు ఉపాధి పథకాన్ని దూరం చేస్తున్నారని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటిపాక మధు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం ఉదయం కాకినాడ రూరల్, కొవ్వాడ, చిడిగా, సామర్లకోట, రాగంపేట తదితర గ్రామాల్లో ఉపాధి కూలీలతో ఆయన మాట్లాడారు. అనంతరం సభ్యత్వాలు చేర్పించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కోపం వచ్చినప్పుడల్లా ఉపాధి పథకాన్ని ఎత్తివేస్తామని అంటున్నాడని, గ్రామాల్లో ఉన్న పెత్తందారులు కూడా అదే మాట అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితిలో ఈ పథకం రద్దు అవ్వకుండా పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ పథకాన్ని కాపాడుకుంటేనే కార్మికులకు ఎంతో కొంత మేలు జరుగుతుందని తెలిపారు. ఉపాధి కార్మికులకు పని దినాలు రెండు వందల రోజులు పెంచాలని, కూలీ రేట్లు ఆరు వందల రూపాయలు పెంచాలని, ప్లేసిప్ గతంలో ఇచ్చే విధానంగా ఇప్పుడు కూడా ఇవ్వాలని, కార్మికులు ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి ఎలాంటి ఇన్సూరెన్స్ సదుపాయం లేదని, వీరికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రోజు కూలి ఆరు వందలు, రోజు కూలి ఆరు వందలు, రోజు కూలి ఆరు వందలు. సంవత్సరానికి రెండు వందల రోజులు పని దినాలు, రెండు వందల రోజులు పని దినాలు, రెండు వందల రోజులు పని దినాలు, రెండు వందల రోజులు పని దినాలు.
కల్పించాలి, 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 కల్పించాలి. వస్తారా దగ్గర? వ్యవసాయ కార్మిక సంఘం కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి ఇప్పటికే చాలా ప్రాంతాల్లో వ్యవసాయ కూలీ చేస్తున్న పని వద్దకు వెళ్లి సభ్యత్వాలతో పాటుగా మా డిమాండ్స్ కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడింది. ఈ రెండు ప్రభుత్వాలు కూడా వ్యవసాయ కార్మికులు అంటే ముఖ్యంగా ఉపాధి పనులు చేస్తున్న వాళ్ళ జీవితాల కోసం ఆలోచించాలి. ఎందుకంటే ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. పప్పు ధరలు, నూనె ధరలు, పెట్రోల్ ధరలు, అన్ని ధరలు పెరుగుతున్నాయి. కానీ కూలి ధరలు మాత్రం పెరగట్లేదు. ఎందుకంటే రోజు రోజుకి ధరలు పెరుగుతున్న కూలివాడు మాత్రం అలాగే బతుకు జీవిస్తున్నాడు. అందుకని కనీసం రోజుకి ఆరు వందల రూపాయలు కూలీ ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే పనులు కూడా రెండు వందల రోజులు సంవత్సరం పని చెప్పాలని కోరుతున్నాం. ఈ డిమాండ్స్ కోసం ముఖ్యంగా ప్రమాద ప్రాంతాల్లో ఇన్సూరెన్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ డిమాండ్స్ కోసమనే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా.